అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.
ఈ రాశి వారికి ఈరోజు కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. వ్యాపారాలు, ఉద్యోగాలలో నిరాశ. వ్యాపారాలు పుంజుకుంటాయి. ప్రయాణాలలో ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఆరోగ్య సమస్యలు బాధించినా అధిగమించి ధైర్యంగా ముందుకు సాగుతారు. సోదరులతో స్వల్ప వివాదాలు ఉంటాయి. కుటుంబ సభ్యుల ప్రవర్తన కొంత మానసికంగా చికాకు కలిగిస్తుంది. ఆర్థికాభివృద్ధి. బీపీ, షుగర్ పేషెంట్లు బయటి ఆహారం తీసుకోవడం మానేసి ఇంట్లో కూడా పౌష్టిక ఆహారం తీసుకోవాలి. బంధుమిత్రులతో మాట పట్టింపులుంటాయి. గృహంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. వస్త్రాభరణాలు కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశములు అందుతాయి. ముఖ్య వ్యవహారాలలో అవాంతరాలు తప్పవు. సన్నిహితులు, బంధువులతో విభేదాలు. బంధుమిత్రులతో దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. కొన్ని శారీరక సమస్యల వల్ల మీ మనసు కలత చెందుతుంది. ఈ రాశివారి మనసు ఏదో ఒక విషయం గురించి ఆందోళన చెందుతుంది. దీనివల్ల ఎక్కువ డబ్బు ఖర్చు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆస్తి లేదా మున్పటి పెట్టుబడులు మంచి రాబడులను ఆశించబడతాయి. మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీ మనసులోని విషయాన్ని పంచుకోవచ్చు. ప్రేమలో మీ మనసు చంచలంగా మారుతుంది. పిల్లల ప్రవర్తన వల్ల మనసు బాధపడవచ్చు. ఈరోజు మీరు ఓపికగా మరియు మంచి వినే డబ్బు సంపాదించడానికి ఈరోజు పనిని సకాలంలో పూర్తి చేయండి. చర్చలకు దూరంగా ఉండండి. అజాగ్రత్త కారణంగా మీరు కొన్ని ముఖ్యమైన పత్రాలను కోల్పోవచ్చు. మీరు మీ వ్యాపారంలో ఏదైనా నిర్ణయం తీసుకుంటే అది మీకు లాభదాయకంగా ఉంటుంది. లేదంటే ఈ విషయాలతోనే మీకు ఎక్కువగా గొడవలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు ఆహ్లాదకరమైన ఫలితాలను పొందుతారు. ఈ రాశి వారికి ఈరోజు సాయంత్రం వరకు ఒక మంచి వార్త అందుతుంది. వ్యాపారం చేసే వ్యక్తులు ఈరోజు కొన్ని వడదొడుకులను ఎదుర్కోవలసి ఉంటుంది. మీ తల్లిదండ్రుల మద్దతు లభిస్తుంది. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఆరు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి ఆరెంజ్ రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.